విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ తో కోటి మంది మహిళలను కోటీశ్వర్లను చేసేలా ప్రజాప్రభుత్వం పక్కా ప్రణాళిక రచించింది.
మార్చి నెలలో మిగిలిన ఆడబిడ్డలకు పట్టణ ప్రాంతాలలో ముప్పై ఐదు లక్షల చీరలు ఇస్తాం. కోటి మంది ఆడబిడ్డలకు కోటి చీరలు ఇవ్వడమే కాకుండా కోటి మంది ఆడబిడ్డలను కోటీశ్వరులను చేయాలని ప్రభుత్వం లక్ష్యంగా పనిచేస్తుంది.
రాష్ట్రంలోని అన్ని ప్రైవేట్ స్కూల్స్ యూనిఫామ్ కుట్టు పనులను డ్వాక్రా సంఘాలకి అప్పగించేలా గౌరవ మంత్రి సీతక్క గారి అధినాయకత్వంలో ప్లాన్ రూపొందించారు. ప్రస్తుతం రాష్ట్రంలో యాభై రెండు పాయింట్ ఏడు శాతంగా ఉన్న మహిళా శ్రామిక శక్తిని రెండు వేల నలభై ఏడు నాటికి తొంభై ఐదు శాతానికి పెంచేలా పక్కా బ్లూ ప్రింట్ రెడీ చేస్తున్నారు. మహిళలకు universal child care, universal financial inclusion అందేలా ప్లాన్ చేశారు. మహిళలు పారిశ్రామికవేత్తలుగా ఎదిగేలా టీ హబ్, వి హబ్ సహకారంతో మహిళా స్టార్టప్లను విదేశీ మార్కెట్లకు అనుసంధానం చేస్తున్నారు. Textile, tourism, solar, agro food రంగాల్లో మహిళలకు ప్రత్యేక క్లస్టర్స్ ఏర్పాటు చేయడంతో పాటు దివ్యాంగుల కోసం చర్యలు చేపట్టనున్నారు. ఉద్యోగాలకు వెళ్లే మహిళల పిల్లల కోసం నాణ్యమైన క్రెచ్లు, సురక్షితమైన రవాణా, పని ప్రదేశాల్లో సేఫ్టీ గ్రిడ్ వ్యవస్థను ఏర్పాటు చేయనున్నారు.